హాయ్ అండి. Divorce గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటే కనుక, ఈ రోజుల్లో మ్యారేజెస్ ఎంత స్పీడ్గా జరుగుతున్నాయో Divorce కూడా అంతే స్పీడ్గా జరుగుతున్నాయి. కారణం ఏంటంటే పేరెంట్స్. ఎక్కువగా Divorce కేసుల్లో చూస్తే కంప్లైంట్ మాత్రం పిల్లలు పేరెంట్స్ మీదనే ఇస్తున్నారు. అంటే అబ్బాయి తరపున అమ్మాయి తరపున అని కాకుండా బోత్ సైడు ఈక్వల్గా కంప్లైంట్స్ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అమ్మాయి తరపున పేరెంట్స్ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వాళ్ళ అమ్మాయికి ఏదో తక్కువైందనే ఉద్దేశంతో కొంతమంది పేరెంట్స్ అయితే, కొంతమంది పేరెంట్స్ ఆ అమ్మాయి ఎక్కడి నుంచో మన ఇంటికి వస్తుంది, ఆ అమ్మాయి నుంచి ఆ అమ్మాయి బిహేవియర్ కానీ ఆ అమ్మాయి యొక్క పేరెంట్స్ విషయంలో కానీ కంప్లైంట్ ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వచ్చినా మన ఇంటికి వచ్చినా వాళ్ళు అడ్జస్ట్ అవ్వడానికి కొంత సమయం పడుతుందండి. దాన్ని బోత్ సైడ్ పేరెంట్స్ అర్థం చేసుకొని పిల్లల యొక్క మనస్తత్వాలు ఏంటి, వారి అడ్జస్ట్మెంట్స్ ఏంటి, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆఫ్టర్ మ్యారేజ్ అనేది మనం తెలుసుకొని వారికి కావాల్సిన అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేయగలిగితే కొంతవరకు Divorceని మనం ఆపడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఫినాన్షియల్ ఫ్రీడమ్ ఎక్కువైపోయిందండి పిల్లలకి. అంటే ఎవరి సంపాదన వాళ్ళకు ఉండడం వల్ల, ఎడ్యుకేషనల్గా వాళ్ళు డెవలప్ అవ్వడం వల్ల ఎవరి మాట వినే పరిస్థితిలో లేరు. ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి. పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే దాన్ని వాళ్ళు వేరేలాగా ఫీల్ అయ్యి రిసీవింగ్ కెపాసిటీ తక్కువ ఉండడం వల్ల అది కంప్లైంట్గా పేరెంట్స్కి చెప్పడం, ఆ పేరెంట్స్ వెంటనే మా పిల్లల్ని ఇంత గారాబంగా పెంచాము, మేము ఇంత ఫినాన్షియల్గా హ్యాపీగా ఉన్నాము, మా అమ్మాయిని ఇలా అంటారా అని, లేదు మా అబ్బాయిని ఇలా చూస్తారా, ఇంత తక్కువ చేసి మాట్లాడతారా అని బోత్ సైడ్ పేరెంట్స్ వల్ల ఎక్కువగా ఆ ఉన్న చిన్న ప్రాబ్లం అది పెద్దదిగా అవుతుంది. దానివల్ల కాంప్లికేషన్స్ పెరిగిపోతున్నాయి. కాబట్టి పిల్లలిద్దరూ వెంటనే డిసిషన్స్ తీసేసుకుంటున్నారు. అంటే కలిసి ఉండాలి అని కాంప్రమైజ్ అయ్యి అడ్జస్ట్ అయ్యి ఉండగలిగితే లైఫ్ చాలా బాగుంటుంది. ప్రతి చిన్న విషయానికి ఇక విడిపోవడమే ఎండింగ్ అనే ఉద్దేశానికి పిల్లలు రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో పేరెంట్స్ కూర్చొని మాట్లాడుకొని వారికి ఏం కావాలి, ఎందుకు ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వీరిద్దరి మధ్య ఉన్న డిస్టెన్స్ ఏంటి అని దాన్ని తగ్గించడానికి మనం ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా మ్యారేజెస్ సక్సెస్ అవుతాయండి. ఈ రోజుల్లో చూస్తే కోర్టులో 80% మ్యారేజెస్ Divorce కేసులే ఉన్నాయండి. కాబట్టి వీటిని రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతాయని మనం చెప్పొచ్చు. వీటిని కంట్రోల్ చేయాలంటే బోల్డంత ఖర్చు పెట్టి కట్నాలు ఇచ్చి అందరినీ పిలిచి ఘనంగా పెళ్ళిళ్ళు చేసి ఇంత తొందరగా Divorce తీసుకోవడానికి వాళ్ళు బాధతోనే కోర్టుకు వస్తున్నారు. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే మనం కొంచెం మన మైండ్ సెట్ని చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న విషయాలకి అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. మనం ఫైనాన్షియల్గా డబ్బుతోనే ప్రతి ఒక్కటి ముడిపెట్టకూడదండి. రిలేషన్స్ గురించి ఆలోచించాలి. లైఫ్ ఏంటి అనేది, సాధక బాధకాలు, మంచి చెడు, వాళ్ళకి లైఫ్ ఎలా ఉంటుంది, లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళకి లైఫ్ లెసన్స్ నేర్పించడం ఎంతో అవసరం. ఈ రోజుల్లో పేరెంట్స్ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. ఎవరో ఏదో అన్నారని చిన్న చిన్న విషయాలకి థర్డ్ పర్సన్స్ ఎవరైనా వచ్చి ఇంటర్ఫీర్ అయ్యి ఏదన్నా ఒక చిన్న విషయం చెప్తే దాన్ని బ్లైండ్గా నమ్మడం ఇలాంటివి చేయకుండా, ఏదైనా ప్రాబ్లం వస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ వరకే కూర్చొని మాట్లాడుకొని థర్డ్ పర్సన్ని ఎంటర్ అవ్వకుండా చూసుకోగలిగితే కనుక ఈ డివోర్స్ని మనం ఆపడానికి ప్రయత్నం చేయగలుగుతాము. Thank you అండి.